Hit movie ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు మనకు నాన్నగారు ఫస్ట్ కాబట్టి మనం హిట్ చూసాము.
ఎస్, హిట్ మూవీ ఎట్లా అనిపిస్తుంది మీకు?
Hit movie blockbuster madam. Silence Kolin గారు ఒక సైంధవ్ మూవీ కంటే వైలెన్స్గా చూపించిండు. ఎంత వైలెన్స్ ఉన్నా స్క్రీన్ మీద సైలెన్స్ నడుస్తుంది సినిమా మాత్రం. సినిమా ఆయన డైలాగులతోనే నవ్విస్తుంటాడు వైలెన్స్లో కూడా. Full super hit cinema.
అంటే బిఫోర్ నానికి ఇప్పుడు నానికి ఎట్లా అనిపించింది మీకు?
ఎట్లా అంటే ఏయ్! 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 అర్జున్ సర్కార్ తాండవం ఆడిచ్చిండు మొత్తం. శివ తాండవం మామూలు కాదు, ఇట్లా రక్తము ఏర్లై పారుతుంది అట్లా వారిచ్చిండు.
ఎందుకోసం అట్లాగా రక్తం ఏర్లై పారింది?
అంటే స్టోరీ అదే, సైకో వాళ్ళని ఏరేస్తారు కదా. సైకో సిటీలో ఒక సైకో, ఇండియాలో ఒక సైకో నా కొడుకున్నట్టు. వాళ్ళు ఏంటంటే తలకాయలు కోసి బ్రెయిన్ బయటికి తీస్తుంటాడు, వాళ్ళకు ఒక్కొక్కరికి ఇచ్చి వాడేస్తాడు మొత్తం.
ఆ నరకడం కూడా డీసెంట్ గా నరుకుతున్నారంట.
యా, నేను చెప్తున్నాగా మేడం, సినిమా ఫుల్ వైలెన్స్, చూడడానికి సైలెన్స్ బాగుంది.
ఎస్, హీరోయిన్ యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
హీరోయిన్ యాక్టింగ్ బాగుంది మేడం, వెరీ గుడ్ యాక్టింగ్. హీరోతో పాటు కలిసి యాక్టింగ్ చేస్తుంది. ఆ సైకో వాళ్ళని ఏరేసుట్లో తన కూడా ఒక భాగం ఉంటుంది, బాగుంది.
అండ్ సాంగ్స్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
సాంగ్స్ రెండే ఉన్నాయి మేడం. ఒక ఐటమ్ సాంగ్ పెట్టినుంటే మధ్యలో మస్తు బ్యాండ్ బజా ఉంటుండే, అది ఒక్కటి మిస్ అయినా నేనైతే అంతే.
మ్యూజిక్ ఎట్లా అనిపించింది?
మ్యూజిక్ పర్లేదు మేడం, బాగుంది.
Yes, rating?
Animal movie కంటే దారుణంగా నరికేస్తాడు అందరినీ, మొత్తం దారుణంగా.
Yes,
నాని గారిని ఎంత ఊహించారో దానికి రెట్టింపు చూపిస్తాడు.
hit 4 వచ్చే ఉండే అవకాశం ఉందా?
హిట్ 4 కంపల్సరీ చూపించింది వస్తుంది పక్క. హీరో ఎవరో మీరే చూడండి, ఇంకా షాకింగ్.
ఎస్, ఎంత రేటింగ్ ఎంత ఇస్తారు?
హిట్ 4లో రేటింగ్ 6 ఇవ్వచ్చు మేడం.
Thank you.
Cinema super.